NewsVision వార్తలకు స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలోని ఆలంపూర్లో ఐదవ శక్తిపీఠమైన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు సోమవారం ప్రారంభమయ్యాయి. అక్టోబర్ 2 వరకు జరిగే ఈ జోగులాంబ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలపై NewsVision అందిస్తున్న ప్రత్యేక కథనం. ధ్వజారోహణంతో ప్రారంభమైన ఈ ఉత్సవాలలో జోగులాంబ అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. 29న కళ్యాణోత్సవం ఉదయం 10 గంటలకు, సాయంత్రం సింహవాహన సేవ, 1న రాత్రి కాళరాత్రి పూజలు, 2న విజయదశమి శమీ పూజ అనంతరం తుంగభద్రా నదీ హారతి, తెప్పోత్సవం కార్యక్రమాలు ఉంటాయని ఆలయ ఈవో దీప్తిరెడ్డి NewsVisionకు చెప్పారు.
నమస్కారం. ముందుగా భక్తులందరికీ దేవి శరన్నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో మూడవ రోజు శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అమ్మవారు చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమివ్వనున్నారు. ఉత్సవాల్లో భాగంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు అన్ని శాఖల సహకారంతో, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు కమిషనర్ గారి సహకారంతో పూర్తి చేయడం జరిగింది. భక్తులకు క్యూ లైన్లు ఎక్స్టెండ్ చేశాము. అండ్ దాంతోపాటు భక్తులు క్యూ లైన్లోంచి బయటికి రాగానే ఉచిత తీర్థ ప్రసాద వితరణ చేసి ఉన్నారు. అండ్ నిత్యాన్నదాన సత్రంలో ఉదయం 12, 12:30 గంటల నుంచి శాశ్వత అన్నదానము కొనసాగుతూ ఉంది. భక్తులు ఈ సౌకర్యాలను ఉపయోగించుకోవాలి. అండ్ దూరం నుంచి వచ్చే భక్తులకు పార్కింగ్ అనేది కోర్టు పక్కన ఉన్న స్థలంలో పార్కింగ్ కేటాయించి ఉన్నాము. విఐపి భక్తుల కోసం తుంగభద్ర ఘాట్ ఎదురుగా ఉన్న స్థలంలో పార్కింగ్ స్థలాన్ని కేటాయించి ఉన్నాము. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు ఇబ్బంది లేకుండా చలువ పందిర్లు వేస్తున్నాము. దాంతోపాటు ప్యూర్ డ్రింకింగ్ వాటర్ని అందుబాటులో ఉంచాము. అధిక రద్దీని దృష్టిలో ఉంచుకొని అవసరమైనంత మేరకు ప్రసాదాలు అందుబాటులో ఉంచడంతో పాటు క్యూ లైన్ల పక్కనే ప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేసి ఉన్నాము. సో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు తీసుకుంటా ఉంది. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో 10 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా నిత్య చండీ హోమం ఉంటుంది. దాంతో పాటుగా సహస్ర నవార్చన, ఖడ్గమాలార్చన, త్రిశతి నవార్చన ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాము. అందరు భక్తులకు అందుబాటులో ఉండడానికి సాయంత్రం 2:30 నుంచి 3:30 వరకు ఉచిత సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రోజు సాయంత్రం స్వామి అమ్మవారిది రథోత్సవం నిర్వహించబడుతుంది. దీంతో పాటుగా మనకి దుర్గాష్టమి రోజున అమ్మవారికి, స్వామి అమ్మవార్లకి కళ్యాణ మహోత్సవం ఉదయం 10:30 గంటలకు ఉంటుంది. తదుపరి చివరి రోజైన విజయదశమి రోజు నదీహారతి, తదనంతరము తెప్పోత్సవం నిర్వహించబడుతుంది. ఈసారి ప్రత్యేకంగా గద్వాల్ సంస్థానం వారు 10 రోజులకు గాను అమ్మవారికి గద్వాల్ నుంచి ప్రత్యేక చీరలు నేయించి అమ్మవారికి ఇవ్వడం జరిగింది. వాటిని ప్రతిరోజు అలంకరిస్తూ ఉన్నాము. అదేవిధంగా గద్వాల్ సంస్థానం వారి సౌజన్యంతో ఈ శని ఆదివారాల్లో గుడి సంబరాలు పేరుతో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు తుంగభద్ర పుష్కర్ ఘాట్ ఆపోజిట్ లో ఉన్న వేదిక వద్ద నిర్వహించ ఉన్నాము. ఈ వేదిక వద్దకు అందరూ భక్తులందరూ హాజరై ఆ సాంస్కృతిక కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలోని ఏకైక శక్తిపీఠము, దేశంలో 5వ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలని కోరుతాము.
విచక్షణౌ అవిరామంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య.
సాచండీ నవకోటి శక్తి సహితామం పాతు విశ్వేశ్వరి మాతర్మే మధుకైటభగ్నిమహిత ప్రాణాపహారోద్యమే హేళానిర్మిత ధూమ్రలోచనవధే.